ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం అండి, అందరికీ నమస్కారం. yoga కార్యక్రమానికి స్వాగతం అండి. ఇవాళ మనము చంద్ర నమస్కారం చేద్దాం. ఇది అశ్వసంచలనాసనం నుంచి చంద్ర నమస్కార అర్ధచంద్రాకారంలో మనము చేస్తాం. రైట్. సో దీని యొక్క బెనిఫిట్స్ చేసుకుంటా చెప్తాం. ఓకే, చూడండి, చాలా బాగుంటుంది. ఇది తప్పకుండా రోజు ఎంటీ స్టమక్తో మీరు కనుక చేసుకోగలిగితే కనుక ఎన్నో ఉపయోగాలు. మేము చెప్పే కొన్ని ఇక్కడే, అంటే చెప్పుకుంటా పోతూ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతుంటే రోజు సరిపోదు, టైం ఉండదు, వీడియో లెంత్ అయిపోతుంది బాగా, మీకు టైం ఉండదు. కాబట్టి మీరు రోజు చేయండి, మీకు ఏమేమి ప్రాబ్లమ్స్ తొలగిపోతే చూస్తారు. రైట్, కమ్ నా ఇది కూడా మ్యాట్కి మీరు సైడ్లో తిరగండి, ఇట్లా ఆపోజిట్లో. అశ్వసంచలనాసన పొజిషన్కి వెళ్ళాలి. ముందుగా అశ్వసంచలనాసన ఎలా చేయాలో ఇంతకుముందు వీడియోలో మేము రిలీజ్ చేసాం కదా, ఒకసారి చూసుకోండి దాన్ని. నెమ్మదిగా మార్జలాసన పొజిషన్, స్లోగా నెమ్మదిగా రైట్ లెగ్ని ముందు తీసుకుని ఇలా పెట్టాలి. ముందు ఫస్ట్ అశ్వసంచలనాసనంలోకి రావాలి. ఓకే, రైట్, నెమ్మదిగా గాలి తీసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు చంద్ర నమస్కార్, చెయ్యిని ఇటు ముందుగా రెండు చేతులు ఇలా పెట్టి తీసుకొచ్చి గాలి తీసుకుంటూ నెమ్మదిగా క్రిసెంట్ మూన్ లాగా తీసుకురావాలి. గాలి తీసుకుంటూ ఉండాలి ఇక్కడ, స్లోగా నెమ్మదిగా ముందుకు. చూసారు కదా, ఇలా బెండ్ అయినప్పుడు మనం ఇట్లా బెండ్ అయినప్పుడు రైట్, ఈ లెఫ్ట్ సైడ్ అంటే రైట్ లెగ్ పెట్టినప్పుడు లెఫ్ట్ సైడ్ బాగా అంటే ఇక్కడి నుంచి కింద నుంచి ఇక్కడ వరకు పై వరకు ఇట్లా ఒక్కసారిగా గుంజబడుతుంది అన్నమాట. ఓకే, ఎప్పుడైతే అలా జరుగుతుందో మనకు ఇటుపక్క లెఫ్ట్ సైడ్ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతాయి. ఈ ఆర్గాన్స్ మంచి మసాజ్ పొందుతాయి. అలాగే బ్యాక్ సైడ్ లిగమెంట్స్ ఉంటాయి చూసారా, ఇప్పుడు డిస్క్లకి సైడ్ ఉన్న లిగమెంట్స్ ఉంటాయి, పెరిఫెరల్ నర్వస్ సిస్టము, లిగమెంట్స్, ఇవి బోన్స్, సైడ్ ఉన్న బోన్స్ ఇవన్నీ ప్రభావం చెందుతాయి. అవన్నీ ఫ్రీ అవుతాయి అన్నమాట. అవన్నీ బాగా టైట్ అవ్వడం చేత ఆ ఎనర్జీస్ సరిగ్గా వెళ్ళక, శ్వాస మనం తీసుకుంటున్నది స్పైనల్ కార్డ్ రూట్లో సరిగ్గా వెళ్ళక ఆటోమేటిక్గా ఉన్న ఫ్రంట్, దాని ఫ్రంట్ ఆపోజిట్ ఉన్న ఆర్గన్స్ సరిగ్గా పనిచేయవు. అందుకే పెద్ద పెద్ద రోగాలు వస్తాయి మనకి. రైట్, అలాంటివి ప్రివెంట్ చేయడానికి అశ్వసంచలనాసనం మనకి పనిచేయ. ఇది అశ్వసంచలనాసనం యాజ్ వెల్ యాజ్ చంద్ర నమస్కారం. సో ఇట్లా పట్టుకొని నెమ్మదిగా ఇట్లా చంద్ర నమస్కారం, ఓం చెప్పుకుంటే మధ్యలో ఓం.
ఇక్కడ మనకి ఛాతీ వైడ్ అయింది చూసారా, ఇక్కడ ఛాతీ వైడ్ అయింది కదా. సో ఆస్తమా ప్రాబ్లం కూడా తొలగిపోతుంది. ఇంకా బ్యాక్ పెయిన్ ఉంది, తప్పకుండా బ్యాక్ పెయిన్ వెళ్ళిపోతుంది. మళ్ళీ వజ్రాసనంలోకి మార్జాలాసనంలోకి రావాలి. నెమ్మదిగా లెఫ్ట్ లెగ్ ముందుకు పెట్టాలి. ఓకే, అశ్వసంచలనాసన పొజిషన్. గాలి తీసుకుంటూ ఉండాలి కాస్త. నెమ్మదిగా చంద్ర నమస్కార్. రెండు చేతుల్ని జాయిన్ చేయండి ఇట్లా ముందుకి. అంటే ఇక్కడ నడుముని ముందు ఇట్లా మనం ఇట్లా ఇట్లా వచ్చేస్తారు. చాలా మంది స్మార్ట్ పీపుల్ అనమాట. ఇట్లా ఏముంది చంద్ర నమస్కారం అని చెప్పి మేమేమో ఇట్లా చూపిస్తాం, వాళ్ళు ఇట్లా వచ్చేస్తారు. ఇక్కడి నుంచి ఇక్కడే బెండ్ అవుతాం, అది రాంగ్. సో ముందు బాగా పుష్ చేయాలి, ఇట్లా ముందుకు తీసుకురావాలి. ఓకే, బాగా ముందుకు తీసుకొచ్చి చేతులు ముందుకు ఇట్లా పెట్టేసి నెమ్మదిగా గాలి తీసుకుంటూ స్లోగా వెనక కాలు అలా పడుకొని ఉండాలి, ఇట్లా కొంచెం పూర్తిగా స్ప్రెడ్ అయి ఉండాలి. సో లెఫ్ట్ లెగ్ ఫార్వర్డ్ అవ్వడం చేత రైట్ బాడీ ఇదంతా మనకి కింద నుంచి ఇక్కడ వరకు ఇదంతా ప్రభావం చెందుతుంది. సో ఇక్కడ ఉన్న organs, liver, gall bladder stones ఇవన్నీ తొలగిపోతాయి. మనకి లివర్ ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతాయి, ఫ్యాటీ లివర్ తగ్గిపోతుంది, బ్యాక్ సైడ్ లిగమెంట్స్ ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి, లోయర్ బ్యాక్ ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి. ఒకే ఒక సింపుల్, ఎంతసేపు పడుతుంది? ఒక 5 నిమిషాలు. రోజు అట్లా కాలు తీసుకొని మనం ఉన్నామంటే చాలు. ఇది ఒకే ఆసనం. చంద్ర నమస్కారంలో అశ్వసంచలనాసనం కూడా మనం ఫస్ట్ అశ్వసంచలనాసనం చేసుకుంటూ వస్తాం కాబట్టి రైట్ బాడీ లెఫ్ట్ బాడీ కింద నుంచి పై వరకు హోల్గా మసాజ్ చెందుతుంది అనమాట. బాగా మసాజ్ చేసినట్టు కూడా ఇట్లా పిండి తడిపి బాగా ముద్దు చేస్తే ఎట్లయితే చపాతీ చేసేటప్పుడు అట్లా బాడీకి బాగా మనం మసాజ్ చేసేసినట్టు. అంత మసాజ్ ఎక్కడ దొరుకుతుంది మనకి? మన బాడీకి మనమే మసాజ్ చేసుకుంటే అది రిజువినేషన్ అవుతుంది, బాగా పనిచేస్తుంది అనమాట, ఉత్సాహంగా పనిచేస్తుంది. రైట్, ఇంకొకసారి అవి తల ఇట్లా పైకి రాకూడదు, ఇట్లా రాకూడదు. ఓకే, తల ఇట్లా మధ్యలో ఉండాలి. సో ఆ తర్వాత పర్వతాసన పొజిషన్కి వచ్చి శశాంకాసనం రావాలి. Yoga Shashankasana. Come back to the Vajrasana.
ఓ ఈ యొక్క చంద్ర నమస్కార్ స్పెషల్. చంద్ర నమస్కార్ నీటి బిందు అంటే బిందు చక్ర బాడీలో శీతల తత్వం పెంచుతుంది అనమాట. అలాగే ఇప్పుడు వెనక మీరు బ్రాహ్మిన్స్ చూస్తే పిలక పెడుతుంటారు కదా, సో పిలక ఎందుకంటే జుట్టు ఉంటుంది. సో అట్లాగే మనం ఈ చంద్ర నమస్కారంలో హెడ్ బ్యాక్ సైడ్ పెట్టడం చేత గ్రావిటేషనల్ ఫోర్స్ హెడ్కి లభిస్తుంటుంది. సో ఇక్కడ యాంటీనా టైప్ మనకి ఎనర్జీ లభిస్తుంటుంది అనమాట, లాగబడుతుంది అనమాట. తద్వారా బిందు చక్ర యాక్టివ్ అవుతుంది, నీటి అంటే శీతలతత్వం పెరుగుతుంది, బాడీలో నీటి శాతం బాగుంటుంది. అలాగే లోయర్ బ్యాక్లో కూడా స్వాధిష్టాన చక్ర అది కూడా నీటి తత్వం సంబంధించి జలతత్వం సంబంధించి కాబట్టి మన బాడీలో హార్మోన్స్ అన్నీ బాగా పర్ఫెక్ట్ అయ్యాయి. ఇది అలాగే ఇక్కడ కింద నెక్ కూడా బ్యాక్ బెండ్ అయింది, అది కూడా జలతత్వం మీకు హార్మోన్స్ అన్ని బాగా రిలీజ్ చేస్తుంది, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అన్ని తొలగిపోతాయి. ఎంతో బెనిఫిట్స్ అంటే యాక్చువల్లీ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కూడా తొలగిపోతాయి అన్నమాట మనకి చంద్ర నమస్కారం ద్వారా. మీరు రెగ్యులర్గా చేసి చూడండి, ఎంతో మంచి బెనిఫిట్స్ దొరుకుతాయి మీకు. ఏ సమస్యలైనా చాలా వరకు ఇదే మొత్తం నయం చేసుకుంటూ వచ్చేస్తుంది చంద్ర నమస్కారం. అద్భుతంగా. రైట్ లెగ్ ఒకసారి, లెఫ్ట్ లెగ్ ఒకసారి, విత్ ఎంటీ స్టమక్ ప్రొవైడెడ్ కంపల్సరీగా. పొద్దున్న సాయంత్రం చేసుకోవచ్చు. దీనికి ఏమి ఖాళీ కడుపు ఉండాలి, 4 గంటలు ఖాళీ కడుపు ఉండాలి, ఊరికే చేయొద్దు. స్లో స్లోగా నెమ్మది నెమ్మది చేయండి, పడిపోతారు, బ్యాలెన్స్ మిస్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. నంబర్ ఆఫ్ రెస్పిరేషన్స్ అంటే శ్వాసల్ని కౌంట్ మీరు పెంచుకుంటూ పెంచుకుంటూ రోజు రోజుకి చేసుకుంటూ రావాలి. త్వరపడద్దు, తొందరపడద్దు, నెమ్మది నెమ్మదిగా చేసుకోండి. రైట్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you very much. మళ్ళీ ఇంకొకసారి వేరే వీడియోలతో వేరే సబ్జెక్ట్స్తో కలుసుకుందాం. Thank you.